అందరికీ నమస్కారం. మనిషి జీవితంలో ప్రేమ, బంధాలు అనేవి అత్యంత సంక్లిష్టమైనవి. ముఖ్యంగా స్త్రీల మనస్తత్వం అర్థం చేసుకోవడం చాలా కష్టమంటారు. అమ్మాయిలు ఎక్కువగా పట్టించుకొని గాలి తిరుగుళ్ళు తిరిగే అబ్బాయిలను ఎందుకు ప్రేమిస్తారు? భార్యాభర్తల మధ్య కోపం, బాధ ఎలా వ్యక్తమవుతాయి? ఒక స్త్రీ యొక్క నిజమైన వ్యక్తిత్వం ఎప్పుడు బయటపడుతుంది? బంధాల్లో ఉండే ఈ విచిత్రమైన, లోతైన రహస్యాలను కొందరు అనుభవజ్ఞులచే చెప్పబడిన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. సంబంధాలలో స్త్రీలు ప్రవర్తించే విధానం, వారి భావోద్వేగాల వ్యక్తీకరణ వెనుక ఉన్న కొన్ని ముఖ్యమైన కోణాలు. సాధారణంగా అమ్మాయిలు తమను ఎక్కువగా పట్టించుకొని ఏమీ తెలియని అబ్బాయిలను, గాలి తిరుగుళ్ళు తిరిగే అబ్బాయిలను ఎక్కువగా ఇష్టపడతారు, ప్రేమిస్తారు. దీనికి ప్రధాన కారణం అమ్మాయిలు తమకి దొరకని, సవాలుగా ఉండే వ్యక్తుల పట్ల ఆకర్షితులవ్వడం. తమ జీవితంలో లేని సాహసం, స్వేచ్ఛ ఆ అబ్బాయిల్లో చూస్తారు. అలాగే తమ ప్రేమతో ఆ అబ్బాయిని మార్చగలము అనే భావన కూడా వారిలో ఎక్కువగా ఉంటుంది. ఒక మగాడిని చూసి ఆడది కొంచెం కూడా సిగ్గుపడలేదు అంటే, కదిలించి మాట్లాడినా మాట్లాడడానికి ఇష్టపడట్లేదు అంటే అతనిపై ఆమెకు కొంచెం కూడా ఫీలింగ్స్ లేవని అర్థం. స్త్రీ తనకి ఇష్టమైన వ్యక్తితో మాట్లాడేటప్పుడు, ఇష్టపడే వ్యక్తి ఎదురుగా ఉన్నప్పుడు సహజంగానే సిగ్గు, ఉద్వేగం వంటి భావాలను ప్రదర్శిస్తుంది. ఈ లక్షణాలు ఏమాత్రం లేకపోతే ఆమె దృష్టిలో అతను సాధారణ స్నేహితుడు లేదా అంతకంటే తక్కువ అనే భావన ఉంటుంది. ఏ స్త్రీ అయితే ఒక మగాడితో తరచు నవ్వుతూ సరదాగా మాట్లాడుతుందో ఆమె అతని వద్ద చాలా విషయాలను దాస్తూ ఉంటుందని అర్థం. నవ్వు, సరదా సంభాషణ తరచుగా ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. దీని ద్వారా ఆమె లోపలి భావోద్వేగాలను, అసలు సమస్యలను లేదా వ్యక్తిగత విషయాలను దాచిపెడుతుంది. తేలికైన సంభాషణ ద్వారా లోతైన చర్చలకు దారి ఇవ్వకుండా జాగ్రత్త పడుతుంది. స్త్రీలు ఇతరుల వద్ద వారికి కోపం వస్తే కోపాన్ని, బాధ కలిగితే బాధనే చూపిస్తారు. కానీ భర్త దగ్గర మాత్రం వారికి కోపం వచ్చినా బాధ కలిగినా కోపాన్ని మాత్రమే చూపిస్తారు. భర్తతో ఉండే బంధం అత్యంత సురక్షితమైనదని ఆమె నమ్ముతుంది. బాధను చూపించడం కంటే కోపాన్ని చూపించడం వల్ల భర్త త్వరగా స్పందిస్తాడని లేదా తన బలహీనతను చూపించకూడదని భావించి కోపాన్ని మాత్రమే ఆశ్రయిస్తుంది. ఆమె బాధను కోపంగా మారుస్తుంది. ఒక స్త్రీ నిజమైన వ్యక్తిత్వం ఆమె భర్త అన్నీ పోగొట్టుకున్నప్పుడే తెలుస్తుంది. కష్టం, ఆర్థిక నష్టం వచ్చినప్పుడే ఆ బంధం యొక్క నిజమైన బలం తెలుస్తుంది. ఈ సమయంలో ఆమె భర్తకు అండగా ఉందా లేక అతన్ని నిందించి దూరమవుతుందా అనే దానిపైనే ఆమె వ్యక్తిత్వం ఆధారపడి ఉంటుంది. తప్పు చేసే ఆడదాన్ని భర్త నిలదీస్తే ఆమె వెంటనే ఎదురుతిరిగి మాట్లాడడం, భయపెట్టడం లాంటివి చేస్తుంది. నేను తప్పు చేసేదాన్నైతే అతనితోనే వెళ్ళిపోయేదాన్ని కదా, నీతో ఎందుకుంటాను, నా మీద నీకు నమ్మకం లేదా, ఇంతటి అనుమానం ఉన్నవాడితో ఇంకా నేను సంసారం చేయలేను అని అలిగి వెళ్లడం లాంటివి చేస్తూ ఉంటారు. ఈ ప్రతిస్పందన రక్షణ మరియు బ్లేమ్ షిఫ్టింగ్ యొక్క సాధారణ పద్ధతులు: నిజాన్ని అంగీకరించే బదులు నిలదీసిన వ్యక్తిపైనే నిందవేసి అతనిని భావోద్వేగంగా బెదిరించి సంభాషణను ఆపడానికి ప్రయత్నించడం జరుగుతుంది. ఈ విషయాలు అందరి జీవితాల్లో ఒకేలా జరుగుతాయని నేను చెప్పడం లేదు. కొందరు ఇలాంటి అనుభవాలు ఖచ్చితంగా ఎదుర్కొని ఉంటారు. దీనిమీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.